పత్తి పంటకు వచ్చే కాయ తొలుచు పురుగు ఉధృతిని తెలుసుకోవటానికి లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకోవాలని ఆత్మ ప్రాజెక్ట్ డైరెక్టర్ తేజోవతి రైతులకు సూచించారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఇంద్రనగర్, మన్నెపల్లి గ్రామాల్లోని పత్తి పంటలను వ్యవసాయ శాస్త్రవేత్తలు పరిశీలించారు.
రైతులు పత్తి పంటకు వచ్చే గులాబీ రంగు కాయ తొలుచు పురుగు ఉధృతిని తెలుసుకోవడానికి తమ చేనుల్లో లింగాకర్షక బుట్టలు ఏర్పాటు చేసుకోవాలని ఆత్మ ప్రాజెక్టు డైరెక్టర్ తేజోవతి సూచించారు. ఈ సందర్భంగా పీడీ తేజోవతి మాట్లాడుతూ పత్తి పంటను నాటిన 40 నుండి 50 రోజుల మధ్యలో దోమలు ఎక్కువగా వాలి పంటను నాశనం చేసే అవకాశముందన్నారు. దానిని దృష్టిలో ఉంచుకొని నూతనంగా బుట్టలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఒక ఎకరాకు 5 పరికరాలను అమర్చి 3 రోజుల తర్వాత దానిని పరిశీలించి సరైన మందులు పిచికారీ చేయాలని సూచించారు.
అంటే ఒక వింగ్ వస్తే ఇంకో వింగ్కి రాదు.
ఆత్మలో ఈ డెమో చేయటం జరుగుతుంది. ఇప్పుడు వేరే జిల్లాల్లో పింక్ బోల్ వామ్ ఉందని నోటీస్ చేయటం జరిగింది.
ఇప్పుడు మనకు ఇట్లా ఒక చేను అట్లా ఉంటే ప్రాబ్లం ఏం కాదు, వస్తుంది అటు సైడ్.
అడ్వాన్స్గా మన దగ్గర కూడా అలాంటిది ఏదన్నా ఉంటుందా అన్న దాని గురించి డెమో చేస్తున్నాము.
కొంత అంతా ఖాళీ ఉన్నది, మళ్ళీ ఇంకో మళ్ళీ ఓ వాడకు ఉన్నది అనుకోండి, ఒక వాడకు వస్తే ఇంకో వాడకు రాదు.
మన కరీంనగర్ జిల్లాలో మొత్తం ఒక 60 క్లస్టర్ సెలెక్ట్ చేయటం జరిగింది. 60 రైతుల్ని, 60 రైతుల పొలాల్లో అంటే ఒక ఎకరం పొలంలో ఈ ఎకరానికి 6 ఫెర్మోన్ ట్రాప్స్ ఇవ్వటం జరుగుతుంది.
ఇది గాలి ద్వారా వస్తుంది. ఆ పురుగే, ఆ పురుగు. అయితే ఏమవుతుందంటే ఈ మగ పురుగు ఉన్నది కదా, ఈ మగ పురుగు ఎగిరిపోయే పురుగు, సీతాకోక చిలుక.
అవన్నీ కూడా ఈ 2-3 రోజుల్లోనే ఫీల్డ్లో ఇన్స్టాల్ చేయటం జరుగుతుంది. పంచాయతీ ఆఫీస్లో పెట్టాము. అలాగే పాంప్లెట్స్ కూడా ఇస్తున్నాము. ఏ టైంలో ఉధృతిని బట్టి ఏమి స్ప్రే చేసుకోవాలి, ప్రొఫెనోఫాస్ ఒకవేళ ఈ ఫెర్మోన్ ట్రాప్స్లో 5 నుంచి 8 పురుగులు కానీ నోటీస్ చేస్తే పెట్టిన 2-3 రోజుల్లో నీమ్ ఆయిల్ వల్ల అది దానికి అతుక్కొని ఉండి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది.